శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. శ్రీ సుందరీ సేవన తత్పరాణాం భోగశ్చ మోక్షశ్చ కరస్తైవ బిందుత్రికోణ వసుకోణ దశారయుగ్మమన్వస్తనాగదల షోడశపత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. soundaryalahari 33వ శ్లోకము. ఈ శ్లోకములో విశేషంగా మనం చెప్పుకోబోతున్నది ఏంటంటే 32వ శ్లోకంలో చెప్పుకున్నటువంటి శ్రీ విద్యాతంత్రములో 15 అక్షరముల బీజాక్షరములతో మనం ఒక మంత్రాన్ని గురించి విశేషంగా చెప్పుకున్నాం. ఆ 15 అక్షరాల బీజాక్షరానికి మరొక 3 అక్షరాల బీజాక్షరాన్ని, 3 అక్షరాలను అంటే క్లీం హ్రీం శ్రీం. క్లీం అనేది మన కోరికలను ఇచ్చేటువంటి కామరాజ విద్య యొక్క బీజాక్షరం. హ్రీం అనేది అమ్మవారి యొక్క భువనేశ్వరి దేవి యొక్క బీజాక్షరము. శ్రీం అనేది లక్ష్మీదేవి యొక్క బీజాక్షరము. ఈ 3 బీజాక్షరాలు మనకు ఐశ్వర్యాలను మన కోరికలను తీర్చేయండి బీజాక్షరాలే. అంటే ఈ బీజాక్షరాలతో ఇప్పుడు నిన్న 15 అక్షరాల బీజాక్షరాలకి ఈ 3 కలిపితే 18 అక్షరాలు అష్టాదశాక్షరి మంత్రము అయినది. ఈ మంత్రాన్ని ఎవరు జపిస్తారు అంటే సిద్ధయోగులు, పెద్ద పెద్ద స్వామీజీలు. అంటే ఎవరు అని అనుకోవచ్చు. మైసూరు దత్తస్వామి, చాముండేశ్వరి పీఠము వారిది, కంచి కామాక్షి పీఠము, శృంగేరి శారదా పీఠము, కాశ్మీరు సరస్వతీదేవి పీఠము. ఇలాగే ప్రతి స్వామీజీకి కూడా ఒక అమ్మవారి యొక్క పీఠము ఉన్నది. ఆ పీఠాలలో వారు శరన్నవరాత్రులు కావచ్చు, మరి ఏ వసంత నవరాత్రులే కావచ్చు, శారదా నవరాత్రులు కావచ్చు, వారాహి నవరాత్రులు కావచ్చు, అమ్మవారి యొక్క బీజాక్షరాలతోటి ఈ 18 అక్షరాలతోటి విశేషముగా వారు జపము చేస్తారు, హోమాలు చేస్తారు. ఆ విధంగా అమ్మ యొక్క ఆశీస్సులు వాళ్ళు పొందటమే కాకుండా వారికి ఏ ఐశ్వర్యమో అక్కర్లేదండి. అంచేతే వారికి ఏమీ లేకమైనా సమస్త భోగాలు ఉన్నట్టే. అంటే భక్తులు అనేటటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తారు వారికి. చేత వారికి ఒక్కొక్క పీఠానికి ఒక్కొక్క స్వామీజీకి కోట్లలో భక్తులు ఉన్నారు. వారికి అదే ఐశ్వర్యము. అటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించాలంటే అది అమ్మకే సాధ్యం అని చెప్పి అటువంటి అమ్మను ఎలా పూజించాలో శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో చెబుతున్నారు. ముందు శ్లోకాన్ని చూద్దామండి. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణ నిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభికృతదారాహుతి శతైః. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణ నిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతదారాహుతి శతైః. విడదీసి ఒకసారి చూద్దామండి. స్మరం యోనిం లక్ష్మీం త్రిదయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిః ఘృతధారాహృతిశతైః. హే మాతా నిత్యే తవ మనోః ఆదౌ, హే మాతా శ్రీదేవి, నీ యొక్క 15 అక్షరముల యొక్క బీజాక్షరములతో కూడిన మూల మంత్రమునకు ఆదౌ ముందు మొదటగా స్మరం యోనిం లక్ష్మీం, స్మరం అంటే కాముని యొక్క కామరాజు బీజాక్షరమైనటువంటి క్లీముని, యోనిం భువనేశ్వరీదేవి యొక్క బీజాక్షరమైనటువంటి హీమును, లక్ష్మీం లక్ష్మీదేవి బీజాక్షరమైనటువంటి శ్రీను, ఇదం త్రిదయం నిరవధి మహాభోగరసికా, ఇదం త్రిదయం ఈ మూడు బీజాక్షరములను ఉంచి 18 అక్షరముల బీజాక్షరములను అష్టాదశాక్షరీ మంత్రమును నిరవధి మహాభోగరసికా నిరంతరము అపరిమితమైనటువంటి భోగలాలసులైనటువంటి యోగి పొంగవులు. ఇంచేతంటే వారికి ఏ ఐశ్వర్యాల మీద ఉండదండి. అమ్మ భక్తి అనేటటువంటి ఐశ్వర్యం ఒక్కదానితోటే వాళ్ళ తొలతూగుతూ ఉంటారు. అటువంటి యోగీశ్వరులు ఏం చేస్తూ ఉంటారటండి? చింతామణి గుణ నిబద్ధాక్షవలయా, చింతామణి అనేటటువంటి మనుల చేత గుచ్చబడినటువంటి అక్షమాలను చేతియందు ధరించినటువంటి వారై నిరంతరము ఈ 18 అక్షరములుతో కూడినటువంటి మూల మంత్రమును జపముగా చేస్తూ ఉంటారటండి. చింతామణి గుణ నిబద్ధాక్షవలయా చేతియందు చింతామణి అనేటటువంటి ఈ మాలను ధరిస్తూ జపమాలను తిప్పిస్తూ ఎలా చేస్తారు అంటే ఇక్కడ చెబుతున్నాడు. ముందు రెండు లైన్లో దీని గురించి చెప్పబడింది. దీనికి ఇప్పుడు ఒక దృష్టాంతము కూడా, దృష్టాంతముగానే ఒక విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు. శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృత ధారాహుతి శతైః త్వాం భజంతి. అమ్మవారు శివాగ్నౌ, శివ అంటే ఇక్కడ అమ్మవారు ఎక్కడ ఉంటారు అంటే మాడు మీద, అంటే తలపైన ఉన్నటువంటి సహస్రార పద్మములో అమ్మవారు బిందు స్థానములో జపము చేసుకుంటూ అయ్యవారితో ఉంటారు. అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని ఎక్కడికి తీసుకురావాలి అంటే మన హృదయము దగ్గరికి తీసుకురావాలటండి. అంటే హృదయం దగ్గరికి ఎందుకు తీసుకురావాలి అంటే నువ్వు ఈ జపము మనస్సులో చెయ్యి, మనస్సు పెట్టి చెయ్యాలి, మనస్సులో చెయ్యాలి, మనస్సే ప్రధానము. దీని గురించి శంకర భగవత్పాదుల వారు శివానందలహరిలో ఒక మాట చెప్పారు ఒక శ్లోకంలో. ఏమని అంటే బజార్లోకి వెడతారు, అక్కడ లభించే 100 రకాల పువ్వులను పట్టుకొస్తారు, 100 రకాల పళ్ళను పట్టుకొస్తారు, అన్నీ భగవంతుడి దగ్గర పెడతారు, కానీ వీళ్ళ హృదయాన్ని మాత్రం భగవంతుడి దగ్గర పెట్టరు అని చెప్పి. అంటే కోట్లు ఖర్చు పెట్టి మన పూజలు చేస్తున్న ఫలితాలు ఎందుకు రావటం లేదు అంటే మనం భగవంతుడు సమర్పించవలసినటువంటి హృదయ పద్మాన్ని మాత్రం సమర్పించట్లేదు, సమస్తము సమర్పిస్తున్నాం అనేటటువంటి భావనతోటి శంకర భగవత్పాదులు శివానంద చెప్పారు. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. స్వామీజీలు కాబట్టి వారు సహస్రారంలో ఉన్నటువంటి అమ్మని తమ యొక్క హృదయస్థానంలోకి, స్వాధిష్టాన స్థానానికి తీసుకొని వచ్చి, నాభి దగ్గర మన అందరికీ జఠరాగ్ని ఉంటుందండి. దీన్ని అనాహత చక్రము అని అంటారు. ఈ అనాహత చక్రంలో ఉన్నటువంటి జఠరాగ్నిని కూడా ఈ హృదయ స్థానానికి తీసుకువచ్చి నీ శరీరము అనేటువంటి భూమి మీద హృదయము అనేటటువంటి కుండాన్ని స్థాపించి అందులో అమ్మవారిని స్థాపించి అగ్నిని, జఠరాగ్నిని అందులో ఉంచి నీవు ఈ నామజపము అనేటటువంటి యజ్ఞాన్ని కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు సఫలీకృతుడవు అవుతావు, అమ్మవారి యొక్క ఆశలు కలుగుతాయి అని చెప్పేసి అని చెప్తున్నాడు. ఇంకేదంటే సురభికృతధారా హృతిశతైత్వా భజంతి, కామధేనువు నుండి సేకరించినటువంటి పాలను నుండి, పాలు అంటే ఒక నెయ్యి ఎంత గొప్పదో చెప్పడానికి ఇక్కడ చెబుతున్నాడండి. ఆవు నుండి పాలు, శ్రేష్టమైన ఆవు నుండి సేకరించిన పాలను అగ్నిచేత శుద్ధి చేసినటువంటి వాడవై మీగడ తీసినటువంటి వాళ్ళై, దానిలోంచి వెన్న తీసినటువంటి వాళ్ళమై, దానిని మళ్ళీ అగ్నిలో కాచినటువంటి వాళ్ళమై, మళ్ళీ తిరిగి అగ్ని ద్వారానే భగవంతుడికి సమర్పిస్తున్నాము హవిస్సు రూపేణలో. ఎంత ప్రక్రియ ఉన్నదో చూడండి. ఒక్క నెయ్యి తీయటానికి ఎన్ని ప్రక్రియలు చేస్తే శుద్ధమైన నెయ్యి వస్తుందో అదే చెబుతున్నానండి. ఇక్కడ నీ హృదయము అనేటటువంటి అగ్నిని ఈ విధంగా శుద్ధి చేయవయ్యా అని చెప్పేసని ఇక్కడ భగవంతుడు చెప్పడం జరుగుతోంది. యోగి పొంగవులు తమ హృదయము అనేటటువంటి అగ్నికుండములో జఠరాగ్నిని, సహస్రారంలోంచి అమ్మవారిని తీసుకొని వచ్చి అక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి వారై క్లీం హ్రీం శ్రీం కా ఏ ఈ లా హ్రీం హా స కా హా లా హ్రీం స కా లా హ్రీం అనేటటువంటి అష్టాదశాక్షరి బీజ మంత్రములను జపము ద్వారా హవిస్సు చేస్తారు. వారు అమ్మ నుండి ఐశ్వర్య భోగములు అనేటటువంటి ఐశ్వర్యములను, మోక్షము అనేటటువంటి కోరికలను తీర్చుకుంటారు అని చెప్పేసని చెబుతూ, ఏ భక్తుడైతే అమ్మవారిని ఈ బీజాక్షరాలతోటి చేసుకుంటారో ఆ వారికి అమ్మ యొక్క ఆశీస్సులు ఉంటాయి అని చెబుతూ దృష్టాంతరముగా చెప్పాడు. ఈ శరీరము అనేటటువంటి భూమి మీద, మరి హృదయము అనేటటువంటి కుండములు, అగ్నిని, అమ్మవారిని నీ యొక్క జపము అనేటటువంటి హవిస్సులని సమర్పించమని, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందమని చెప్పేసని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. అమ్మని సేవిద్దాం, అమ్మని పూజిద్దాం, అమ్మని దర్శిద్దాం. శ్రీమాతే నమః. స్వస్తి.